బ్లెస్సీ గారు ఆయా సందర్భాల్లో ఆయా ప్రాంతాలకు మీటింగ్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు దాని నా ప్రార్థన చేస్తాను అనగానే కింద మా అత్తమ్మ గారు ఉన్నారు, ఆమెతో చేయించుకుంటారంట, ప్రార్థన చేయించుకుంటారని. ఎక్కడైనా మా మదర్ గురించి రాయాల్సి వస్తే మదర్ ఇన్ లవ్ అని రాస్తారు బ్లెస్సీ గారు. యూజువల్గా మదర్ ఇన్ లా కదా, లా ప్రకారం మదర్ అయ్యారని రాస్తారు కదా, కానీ she writes mother in love, ప్రేమతో కూడిన తల్లి అని. సో అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మరి దేవుడు ఇంకా ఆమెను బలంగా వాడుకోవాలని ప్రార్థన చేయండి. యవ్వన కాలము నుండి దేవునికి తన జీవితాన్ని సమర్పించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచి ఉన్నత విద్యను అభ్యసించి విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని విడిచి దేవుని చిత్తాన్ని గ్రహించి బలమైన విల్లుగా నేటి తరములో నూతన వర్తమానాల ద్వారా దూసుకెళ్తున్న బ్లెస్సీ వెస్లీ గారికి దేవుడితో తోడుగా దేవుని సంకల్పాన్ని గ్రహించి ప్రభు పరిచర్యలో పరుగుడు పెడుతున్న దైవజనులు జాన్ వెస్లీ గారితో వివాహం, వీరు ఒకరికొకరు బహుమానం అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ప్రభు పరిచర్యలో సహకారులుగా సంఘానికి, సమాజానికి దేవుని యొక్క వాక్యంతో పునాదులు వేస్తూ ప్రభు కొరకు ఫలించే క్రైస్తవ స్త్రీగా మండే దివిటీలుగా వెలుగును నింపుతూ ప్రార్థనా జీవితం, సమాధానం, భక్తి, విశ్వాసం, దైవ జ్ఞానముతో కుటుంబాలను కడుతూ నూతన ఆత్మన సంపాదనే వారసత్వమై అనంత రాజ్యపు నిత్య స్వాస్యమై విశ్వాస వనితలా దేవునిలో అతిశయిస్తూ ఆరాధిస్తూ జీవితం అంతా ప్రభు యేసు సాక్షిగా జీవించాలి. అడుగుపెట్టిన ప్రతి స్థలములో ఆశీర్వాదాలు కలగాలి. ఉన్నత శిఖరాలు ఎన్నో అధిరోహించాలి. పుట్టింటికి మెట్టినింటికి అక్షయ అలంకారమై గుణాతిశయముందు ఆదర్శ గృహిణి అయి ఆత్మీయ వరములు మెండుగా మీ వెంట వర్షించాలి. రక్షణ వస్త్రంతో అలంకరించి దీర్ఘాయువును, సంతోషాన్ని, కృపాక్షేమములు సమృద్ధిగా దేవుడు ఇచ్చునుగాక. బ్లెస్సీ వెస్లీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను ఇలా రాద్దాం అనుకున్నాను మార్నింగ్, అయితే చలపతిరావు గారు రాశారు ఆల్రెడీ. ఏరి చలపతి గారు ఉన్నారు ఇక్కడ? వస్తారా? ఓకే. మన సంఘ పెద్దలు చలపతిరావు గారు, ఐఓబి బ్యాంక్ మేనేజర్ గారు, ఆయన రాసి పంపించారు, అది చదివాను. నేను రాద్దాం అనుకున్నాను కానీ అంత టైం దొరకలే. ఆల్రైట్, చాలా సంతోషం.